అందరికీ నమస్కారం అండి. దేహమే దేవాలయం, వైద్యో నారాయణ హరి అని పెద్దలు అంటూ ఉంటారు. దానికి దృశ్య రూపంగా ఈరోజు మన జిఎంసీలో ఈ మెడ్ఫ్యూజన్ని గౌరవ ప్రిన్సిపల్ గారైన సుందరాచారి గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా H O Ds and all the students and staff చాలా గొప్పగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో నుంచి వెళ్తూ బయటకు వస్తూ ఉంటే మన బాడీలో నుంచి బయటకు లోపలికి వెళ్తూ బయటకు వస్తున్నట్టుగా అనిపించింది. అంత చక్కగా వివరణ ఇవ్వడం కానివ్వండి, అంత చక్కగా ఏర్పాట్లు చేయడం కానివ్వండి, దాదాపుగా థర్టీ త్రీ డిపార్ట్మెంట్స్ని ఇందులో ఇంక్లూడ్ చేసి ప్రతి డిపార్ట్మెంట్ మీద చాలా చాలా అద్భుతంగా ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం జరిగిందన్నారు ఇది. అయితే చాలా ఇది ఎంత ఆవశ్యకత దీనిని ఫీల్ అయ్యారు సుందరాచారి గారు అంటే ఆయనకున్న ఈ వర్క్ డెడికేషన్ చెప్తుంది దీంట్లో. ఎందుకంటే మా బాల్యంలో మేం చిన్నగా ఉన్నప్పుడు ఇందిరా పార్క్లో ఒక స్కెలిటన్ని చూసి మేము పడిన ఆశ్చర్యం కానివ్వండి, తెలుసుకున్న విజ్డమ్ జ్ఞానం కానివ్వండి, ఒక బాడీ గురించి అంతా ఇంత కాదు, నేటికి మర్చిపోలేని విషయం అది. అలాంటిది ఈరోజు స్టోర్ చేయడమే కాకుండా ప్రతి అంశాన్ని లేయర్ బై లేయర్ దాన్ని ఎంతో ఓపిక్గా చూపించడము, దానికి ఒక అవగాహన కల్పించాలి అన్న ఒక ప్రయత్నం చేయడం అనేది వెల్ అప్రిషియేటెడ్. ఈ సందర్భంగా నిజంగా సుందరాచారి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అయితే మరొక విషయం, పిల్లలు, ముఖ్యంగా పిల్లలు దీన్ని విజిట్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రతి స్కూల్ టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి ఇది ఒక స్పెషల్ రిక్వెస్ట్గా నేను ఫీల్ అవుతున్నాను. ఆల్రెడీ నా వెస్ట్ ఎంఈఓలతో నేను మాట్లాడడం కూడా జరిగింది. పిల్లల్ని ఒకరోజు ఒక హాఫ్ డే కేటాయించి ప్రతి డిపార్ట్మెంట్ని తిప్పి వాళ్ళు ఒక అవగాహన తెచ్చుకోవాల్సిందిగా నేను ఎంఈఓ గారికి పిలిచి ఈ సందర్భంగా మెడ్ఫ్యూజన్ గురించి కూడా చెప్పడం జరిగింది. So it's a great and great event which organized here. And G M C గురించి, జీజీహెచ్ గురించి మనందరికీ తెలిసిందే, ప్రపంచ ఖ్యాతిగా గాంచిన జిఎంసి అండ్ జీజీహెచ్. ఎందుకంటున్నానంటే ఈరోజు మొన్న చూసాం మనము జిమ్ఖానా వారు ఓపెన్ చేసిన మాతా శిశు హాస్పిటల్ని. అంటే it's a world wide pride మనకి జిఎంసి. అలాంటి జిఎంసీలో చదువుకుంటున్న ప్రతి ఒక్క విద్యార్థికి నిజంగా మీరు చాలా గర్వపడాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఇలాంటి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నందుకు, అలాంటి ప్రిన్సిపల్ గారు ఉన్నందుకు కూడా గొప్పగా ఫీల్ అవ్వాలి. మరి అదేవిధంగా క్యాన్సర్ డే మనము ఈరోజు దురదృష్టవశాత్తు క్యాన్సర్ డేలు మనం చేసుకుంటా ఉన్నాము. అయితే prevention is better than cure అని ఎప్పుడూ అంటా ఉంటాము. ప్రివెన్షన్ is, ఆ ప్రివెన్షన్లో ప్రధానంగా మనం ఫోకస్ చేయాల్సింది కల్తీ మీద. ముందుగా మనం అడల్ట్రేషన్ మీద మనం కాన్సన్ట్రేట్ చేద్దాము, దానికి దూరంగా ఉందాము. అన్ని విధాల కలర్స్ విధ పరంగా కానివ్వచ్చు, కెమికల్స్ పరంగా కానివ్వచ్చు, మనము న్యాచురల్ వాటిని ఆప్ట్ చేసుకుందాము, కెమికల్స్కి దూరంగా ఉందాము. ముందు అసలు ఈ క్యాన్సర్ జోలు మనకి అది రాకుండానే మనం ఒక షీల్డ్ పెట్టుకుంటే, వచ్చిన తర్వాత చాలా ఉన్నాయి నాట్కో సెంటర్లని, టెస్ట్ టెస్ట్స్ అని అవని ఇవని ఎన్నో ఉన్నప్పటికీ అడ్వాన్స్మెంట్ ఆఫ్ మెడికల్ డిపార్ట్మెంట్ ఈరోజు ఉంటున్నప్పటికీ కూడా ఇది చాప కింద నీరులాగా పెరిగిపోతుంది అని అంటే దాని అర్థం మనకి అదర్ సైడ్, అదర్ ఆస్పెక్ట్, కాయిన్కి అదర్ సైడ్ కూడా మనం చూడాలి. కాబట్టి దాని మీద ఉక్కుపాదం మోపాలి.
గతంలో గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి ఆయనకి ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినప్పుడు చాలా సానుకూలంగా దాన్ని తీసుకొని జియో పాస్ చేసి మనకి ల్యాబ్లు కానివ్వండి, అదేవిధంగా ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, ఆయన వెంటనే ఏర్పాటు చేయడం అనేది చాలా చాలా అభినందనీయం. మరి గౌరవ సత్యకుమార్ యాదవ్ గారు ఈ డిపార్ట్మెంట్ మినిస్ట్రీని తీసుకున్నప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం మెడికల్లో ఎన్నో రివైవల్స్ వచ్చాయి, ఎన్నో సంస్కరణలు వచ్చాయి, ఎన్నో డెసిషన్స్ చాలా చాలా బోల్డ్ అండ్ క్విక్ డెసిషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికి కూడా చాలా thanks. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రేస్ చేసిన మా గౌరవ మినిస్టర్ గారు సత్యకుమార్ గారికి, అదేవిధంగా నా సహచర ఎమ్మెల్యే మా అన్నగారైన నజీర్ అన్నగారికి కూడా స్పెషల్ thanks.